ఈరోజు మనం చూస్తుంది single colour combination sari. Quantity ఒకసారి చూసుకోండి ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి నల్ల నేరేడు పండు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. ఆ, ఇది వచ్చేసి మనకి బ్రాసో శారీ అనమాట. బ్రాసో, కుంకుమ బ్రాసో అని చెప్పి మీకు last time seven seventy five రూపీస్కి మనం సేల్ చేసాం, ఐడియా ఉంది కదా. అందులోనే ఇది ఒకటే కలర్ వచ్చిందండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. స్క్రీన్ మీద నెంబర్స్కి మాత్రం వాట్సాప్ చేయండి, ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం ఎవరు మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. శారీ ఒకసారి లుక్ చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రం కొంచెం సాటిన్ టైప్ ఆఫ్ బోర్డర్ లాగా ఇచ్చారు, కానీ టోటల్గా సాటిన్ అయితే కాదు. ఆ తర్వాత శారీ అంతా కూడా బ్రాసో డిజైన్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. స్టెప్స్ పెడితే ఇలా కనిపిస్తుంది కదా. సింగిల్ లేయర్ వేసామనుకోండి డిజైన్ అంతా కూడా మంచిగా హైలైట్ అయితే అవుతుంది. ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. క్వాంటిటీ ఒక్కసారి చూడండి ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ ఉందా అని అడగకుండా ఒకవేళ మీరు నిజంగా తీసుకోవాలి అంటే శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. ఓకే, అప్పుడు ఉంటే కనుక పక్కన పెడతారు. లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.